పద్నాలుగు. ఇదిగోని ఆకరణమోని ఈశాన్యమోని. ఓకేనా? నాలుగు ఐదు ఒక ఎనిమిది ఒక ఎనిమిది ఇంచులు ఎక్కువ ఉంది ఈశాన్యం. ఈశాన్యం కొద్దిగా పెరిగింది, అంటే ఆరు ఇంచులకు ఎక్కువ పెరిగింది. మీది ఎక్కడ? అదే నేనే అంటే ఇక్కడ ఇక్కడ ఏముంటాను
వరంగల్ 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 చెప్తున్నా.
మన ఓకే. ఇప్పుడు ఈశాన్యాదికి అయితే సూపర్ పెరిగింది, ఆరు ఇంచులు దాదాపు మేము మూడు నాలుగు ఇంచులు పెంచుతాం మేము మేము మేము
అంటే మళ్ళీ కట్ అవుతుంది.
రెండే ఉండాలి, రెండు ఇంచులు రెండు.
మూడు నాలుగు ఇంచులు పెంచుతాం, అంతకన్నా ఎక్కువ పెంచుతాం. కానీ సరే ఇది దాంట్లో కలపండి, అలా కలపండి. మెట్నా పర్పస్ తీసి కాంటాక్ట్ పర్పస్ కాంటాక్ట్ అట్లా వచ్చింది చూద్దాం ఒక్క నిమిషం. ఇది నువ్వు ఏ తండ? ఇది పెత్తండ, మల్లంపల్లి. మల్లంపల్లి నుంచి పెత్తండ. మల్లంపల్లిలోని పెత్తండలో ముగ్గు అనేది ఇందిరమ్మ ఇల్లు అనే ముగ్గు పోయడం అనేది జరిగింది. ఇక్కడ వచ్చేసి ముప్పై పొడుగు పద్నాలుగు వెడల్పుతోని ఉత్తరకాండ విధానంలోనే ముగ్గు అనేది పోయడం జరిగింది. ఈరోజు బుధవారం రోజు ముగ్గు అనేది పోయడం అనేది జరిగింది. ఓకే, ఇందిరమ్మ ఇల్లు ప్రపోజల్లో ఓకే ఉత్తరకాండ అద్భుతంగా ఉంది. ఈయనతో మాట్లాడి ఇదే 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 పసుపు కుంకుమ పెట్టాలి. ఇది కొంచెం కొంచెం కొడతారా ఎవరన్నా? ఇంకా మేస్త్రి ఇట్రా, మేస్త్రి కొట్టినాక కొట్టిద్దాం. చాలు. ఆగు, ఆగు. అమ్మాయి అటుపోయింది, అటైపోయిందా?
బుద్ధి.
ఎక్కడ పోతారో వాళ్ళకి తెలుసు. ఇక్కడ ఇక్కడ ఇంకో దగ్గర పోతారు.
ఆడనే ఉంటుంది వాళ్ళ ఇల్లు. పండ్లు, పువ్వులు, పువ్వులు తీసుకురా పాం.
తగ్గిరా
పువ్వులు ఉన్న కాడికి పెట్టు చుట్టూ
తగ్గిరా కామగా కూడమగా ఆగారు మగా काम कर रहे हैं।
ఇది ఇలా పెట్టు.
అది ఉన్నదా?
స్వామి ఉంది కదా, ఒక నిమిషం ఆగు, నువ్వే ముట్టిద్దురా.
అది ఉన్నదా?
ఎక్కడ పోయింది వాళ్ళ ఇల్లు?
ఏమో నాకు తెలియదు.
ఆ, కాదు, కొంచెం దీపం పట్టుకు రమ్మన్నా.
పోతా పట్టుకుంటే అట్టే పోతాను.
ఇక్కడ పెడితే అయిపోతుంది, రోజు పని అయిపోయినట్టు. ఇక కొబ్బరికాయ కొడితే
ఇక అప్పటి నుంచి నీ మధ్య అని చెప్పలేదు అది కానీ అలా రాయినా
అన్ని రాసినల్లా మంగళ అన్ని రాయకుండా ఉంటుందా స్వామి? అన్ని రా వాళ్ళు ఆమె అన్ని తీసుకొని అప్పుడే పట్టుకొని రామ్మా. అక్షింతలు, బియ్యం, పుష్పాలు, మామిడాకులు, దారాలు, కంగ అన్ని పెట్టా అని చెప్పిన.
కానీ ఇక్కడ పెట్టాలి బస్తాలు తీసుకుని ఆడ పెట్టాలి.
ఉంటుంది ఒక కథ ఏరియా మాట్లాడి అంటే ఈ- ఈ తండ విధానంలో మల్లంపల్లి కింద ఉండబడిన పెద్ద తండ ఇది తండ. అంటే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇదే ఇక్కడ పూసిస్తారా? ఇప్పుడు ఇదారు పోషించారు, ఇదే పోసిరా ఇక్కడ తండాకు సంబంధించిన వాళ్ళే మీరు. ఓకే, ఈ యొక్క ముగ్గు పర్పస్ కార్యక్రమం అనేది జరిగింది. ఇప్పుడు దాకా శంకుస్థాపన కూడా పూజ జరిగింది. ఆ ఈ యొక్క ముగ్గు కార్యక్రమ విధానంలో ఈ తండా విధానంలో పోయడం అనేది జరిగింది. ఇంతకుముందు అవుతాపురం ప్లస్ ఈ తండలు కూడా పోయడం అనేది జరిగింది. ఈ యొక్క ఛానల్ ప్రకారంగా ఎవరైనా ఇంకా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క ముగ్గు గురించి తగ్గ- సమగ్రంగా తెలుసుకోవాలనుకుంటే ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, క్రింద కనబడుతున్న నెంబర్ ఫోన్ చేయండి.